టెస్ట్ క్రికెట్లో Team India సరికొత్త రికార్డు నమోదు చేసింది. సుదీర్ఘ ఫార్మేట్లో అతి తక్కువ పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ క్రమంలో 21 ఏళ్ల రికార్డును Team India తిరగరాసింది. ఇంగ్లాండ్తో ముగిసిన ఆఖరి టెస్ట్లో భారత్ 6 పరుగుల తేడాతో విజయం సాధించడం ద్వారా ఈ ఫీట్ సాధించింది. 339 ఓవర్ నైట్ స్కోరుతో ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన ఇంగ్లాండ్ 367 పరుగులకు ఆలౌట్ అయింది. మహమ్మద్ సిరాజ్ 5 వికెట్లతో భారత్కు చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడు. సిరాజ్తో పాటు ప్రసిద్ధ కృష్ణ 4 వికెట్లు తీగా ఆకాష్దీప్ ఓ వికెట్ పడగొట్టాడు. ఆఖరి రోజు భారత బౌలర్లు సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ అద్భుతంగా బౌలింగ్ చేసి 35 పరుగులను డిఫెండ్ చేసుకున్నారు. ఈ గెలుపుతో Team India నయా రికార్డును తమ పేరిట లిఖించుకుంది. 2004లో Team India వాంఖడే వేదికగా జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియాపై 13 పరుగుల తేడాతో గెలుపొందింది. ఇదే ఇప్పటివరకు Team India సాధించిన లోయెస్ట్ విన్నింగ్ మార్జిన్. అంతకుముందు 1972లో కోల్కతా వేదికగా 28 పరుగులతోనూ, 2018లో ఆస్ట్రేలియాపై 31 రన్స్తోనూ Team India గెలుపొందింది. విదేశాల్లో జరిగిన 5 టెస్టుల సిరీస్లో ఆఖరి మ్యాచ్ గెలవడం Team India కు ఇదే తొలిసారి. ఇంగ్లాండ్ గడ్డపై ఓ టెస్ట్ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా మహమ్మద్ సిరాజ్ జస్ప్రీత్ బుమ్రాను సమం చేశాడు. 2021-22 పర్యటనలో బుమ్రా 23 వికెట్లు తీస్తే తాజా పర్యటనలో సిరాజ్ 23 వికెట్లు పడగొట్టాడు. ఇదిలా ఉంటే ఈ సిరీస్లో భారత బ్యాటర్లు కూడా పరుగుల వరద పారించారు. అత్యధిక పరుగుల జాబితాలో టాప్ 5లో ముగ్గురు Team India క్రికెటర్లే. తొలిసారి కెప్టెన్గా బాధ్యతలు అందుకున్న శుభ్మన్ గిల్ బ్యాట్తో దుమ్ము రేపాడు. 5 టెస్టుల్లో 75 యావరేజ్తో 754 పరుగులు చేశాడు. అలాగే కేఎల్ రాహుల్ 532 పరుగులు, రవీంద్ర జడేజా 516 పరుగులు చేశారు.